అందరికీ చాలా సంతోషం.
పాపం సార్.
పక్క పక్కనే అందరికి ఉన్నారు. పండగ పూట
బిడ్డ బిడ్డ Ajay
పండగ పూట ఒక్కడే బిడ్డ పాపం ఆ స్టూల్ మీద అలా కూర్చుంటే మాకే
ఇంత డ్రైగా
ఒంటరి.
జాలేస్తుంది. నువ్వు అటు చూడు
చెప్పండి సార్.
కాదు.
ఏం చేద్దాం సార్?
ఇప్పుడు స్టార్టింగ్ సినిమాలో మీ అందరికి లవర్స్ ఉన్నారు, అంటే ఇంక్లూడింగ్ మీ. నీకు నువ్వు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నావు, అన్నయ్య ఎక్కడైతే సెటిల్ అవుతాడో అదే ఇంట్లో నేను కూడా సెటిల్ అవ్వాలని చెప్పి నువ్వు ఆల్రెడీ చాలా పెద్ద ప్లాన్ వేసుకున్నావు. సో నీ పక్కన యాక్ట్ చేసిన అమ్మాయి ఏమైపోయింది?
భాను అంటే యాక్చువల్లీ ఈ ప్రోగ్రామ్ రావాలి, యూఎస్లో లండన్ వెళ్ళిందంట.
దేనికి
సో
నా సార్ నా సర్టిఫికేట్
అంటే ఏంటి, ట్రంప్ గారు ట్రంప్ గారు పిలిచారా రమ్మని?
అంటే అంటే
ఆయన కూడా కాటన్ బ్యాగ్ చూసాడా?
నో ఐడియా.
ఆయన కాటమ ట్రంప్ అయ్యాడు సార్, కాటమ ట్రంప్.
అంటే ఇంతమంది అమ్మాయిలు ఉండగా ఆ అమ్మాయి అమెరికా ఎందుకు వెళ్ళింది?
ఏం నన్ను నా
రీజన్ ఏంటి అంటే నీకు తెలుసా లేదా? చెప్ చెప్తే లేదా
ఏ తెలియకుండా ఎలా ఉంటుంది సార్ మీరు మరి?
absolutely no idea, absolutely no idea. ఎందుకంటే మినిమం కన్సర్న్ కూడా లేకుండా చూడండి అందరూ ఎంత కన్సర్న్ ఉందో ఒకటి.
కనీసం అరే నా పక్కన యాక్ట్ చేశారు,
సార్ ఆయన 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 చెప్తున్నారు, మీరు నవ్వుతున్నారా సార్? ఆయన చెప్తున్నారు, మీరు నవ్వుతున్నారా సార్?
నేను తన మీద చాలా
నువ్వు చెప్పే నువ్వు చెప్పేది మొత్తం చెప్పేసి మొత్తం ఇంకెందుకు? నాకు అస్సలు ఐడియా లేదు, అస్సలు ఐడియా లేదు.
సో అందుకోసం ఇప్పుడు మాకు ఉన్నారు కాబట్టి పక్క పక్కన కూర్చోబెట్టాం, నీకు లేరు కాబట్టి అలా సింగిల్గా కూర్చోబెట్టాం. సో బాను వచ్చిన తర్వాత నేను మాట్లాడినా లేకపోతే నువ్వు మాట్లాడతావు?
మీరే మాట్లాడండి, మీరే ఎక్స్పర్ట్ అందులో.
నేనే మాట్లాడతా. అంటే
మీరే మా గ్యాంగ్ లీడర్ సార్, మీరే మీరే గ్యాంగ్ లీడర్ కాబట్టి
మీరే.
అందుకే ఆల్రెడీ అక్కడ బాను చూసిందండి సినిమా, చూసి చాలా అద్భుతంగా ఉంది.
మీకు ఫోన్ చేసిందా సార్?
నేను రావాలనుకుంటున్నాను
అంటే ఇప్పుడు నాకు తెలుస్తుందా, ఆయన ఫోన్ చేసి ఆయన తెలుస్తుందా బాగానే ఎక్కడ ఉందో?
అందరి విషయాలు ఇక్కడ తెలుస్తున్నాయని అందరు కంట్రోల్ ఆయన దగ్గర ఉంది.
అంటే అంటే నేను లాయర్, నేను లీగల్ అడ్వైజర్.
అవును అవునండి, ఫ్యామిలీ ఫ్యామిలీ
సో సో అందుకోసం ఎవరు అడ్వైజర్ నన్ను అడిగినా కూడా నేను చెప్పాలి. That is my yeah freelancers అది అదొక కాలం ఉండదు, దానికోసం చెప్పి మేము బాధపడకు.
Yeah yeah that's duty కాంట్రాక్ట్ చేస్తున్నారు.
సార్.
తను ఆ సెక్షన్ నాకు తెలియదు.
ఐపీసీ సెక్షన్ దీని కింద.